ఈరోజు మనం పంచద్వారకల కోసం తెలుసుకుందామండి. చాలామంది ఏంటంటే పంచద్వారకలు మాత్రమే చెప్తుంటారు, కానీ నవద్వారకలు కూడా ఉన్నాయన్నమాట. ఈ నవద్వారకలు అనేవి ఈ పంచద్వారకలు కలిపి, అంటే ఈ యొక్క 5 ప్లస్ ఆ యొక్క 4 కలిపి నవద్వారకల కింద మనం చెప్పుకుంటాం అన్నమాట. చాలామందికి అది తెలియదండి అసలు ఎక్కడెక్కడ ఏంటి అనేది. మొన్న పుష్కరాలకు వెళ్ళేటప్పుడు, నర్మదా పుష్కరాలకు వెళ్ళేటప్పుడు, గుజరాత్ మీదుగా వెళ్ళేటప్పుడు ఇవి 5 దర్శించండి అని చెప్పి చెప్పాను చాలామందికి కూడా. కానీ మరి ఎంతమంది వెళ్ళారో ఏంటో తెలియదు. కానీ ఇప్పుడు పూర్తిగా దానికోసం మొత్తం చెప్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. ఈ పంచద్వారకలు నవద్వారకలు అనేవి కృష్ణుడికి సంబంధించినవండి. ఆయన జీవితంతో ముడిపడి ఉన్న ఈ టెంపుల్స్ అన్నీ కూడా వెళ్ళడం ద్వారా మనకి అత్యంత సంపన్నమైన ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుందండి. మనం ఇంకా చెప్పలేమన్నమాట, మనం ఏదో స్వర్గంలోనో లేకపోతే వైకుంఠంలోనో ఉన్నంత ఫీలింగ్ వస్తుంది అన్నమాట వీటికి కానీ వెళ్ళామంటే మనం. ముందుగా మనం పంచద్వారకల కోసం పేర్లు తెలుసుకుందామండి. మొట్టమొదటిగా ఏంటంటే ద్వారకాలోని ద్వారకాధీశ ఆలయం, అది అందరికీ తెలిసిందే. ఇది ఏంటంటే 108 దివ్యదేశాల్లో ఒకటి కింద చెప్పుకుంటారండి. అదేవిధంగా మనకి ధామాలు, 4 ధామాలు, పెద్ద ధామాల్లోని ఈ ద్వారకాధామం ఒకటండి. మిగిలిన 3 ధామాలు అనేవి మీకు పూరి ఒకటి, బద్రి ఒకటి, రామేశ్వరం ఒకటి అన్నమాట. అందులో 4లో ఇది ఒకటి ద్వారకాధామం. అదేవిధంగా దీనికి 5 కిలోమీటర్ల దూరంలో byte dwarka అని ఒకటి ఉందండి, ఈ ద్వీపకల్పం అన్నమాట అది. అక్కడ ఉండేది అదొక రెండో టెంపుల్ అండి. మూడోది ఏంటంటే dakor, ఇది అహ్మదాబాద్కి కొంచెం దగ్గరలో ఉంటుందన్నమాట, ఆనంద్ డిస్ట్రిక్ట్కి దగ్గరలో ఉంటుంది ఇది. రాంచోదరాయ్జీ ఆలయం అంటారన్నమాట దీన్ని. తర్వాత ఈ 3 కలిపి మనకి గుజరాత్లో ఉన్నాయి. తర్వాత నాలుగోది ఐదోది మనకి ఏంటంటే రాజస్థాన్లో ఉన్నాయండి. శ్రీనాథ్జీ ఆలయం nathdwara, అంటే అది మనకి గుజరాత్కి బార్డర్ అన్నమాట, దగ్గరలోనే రాజస్థాన్ కలిసి ఉంటుందన్నమాట, రెండు బార్డర్. అదేవిధంగా ఐదోది kankroli, దీన్ని ద్వారకాధీశ ఆలయం కూడా అంటారన్నమాట. ఇప్పుడు మిగతా 4 ఎక్కడున్నాయి? mul dwarka, mukti dwaraka, sudama dwaraka, rukmini dwaraka. ఈ 4 ఏంటంటే mul dwaraka, mukti dwaraka, sudama dwaraka, రేణుకా కాదు, rukmini dwaraka. మొత్తం 4 ద్వారకలు. ఇవన్నీ కలిపి 9 ద్వారకలు అండి.
మొట్టమొదటిగా ద్వారకాధీశ ఆలయం కోసం తెలుసుకుందామండి. ఇది గుజరాత్లోని ద్వారకా పట్టణంలో ఉందండి. అంటే సముద్రం ఒడ్డున ఉంటుందన్నమాట. ఇది ఇంకా ఎండింగ్ అనుకోవచ్చు. ఇదేంటంటే చాలా పురాతనమైన టెంపుల్. ఇది సుమారుగా 2200 సంవత్సరాలు చరిత్ర ఉంటుందన్నమాట ఈ టెంపుల్కి. దీన్ని కట్టడం కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. శిల్పకళ అది కూడా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ ద్వారక ఆలయానికి దగ్గరలో రుక్మిణి ఆలయం. ఆ రుక్మిణి ఆలయం దగ్గరే దాన్ని రుక్మిణి ద్వారక అని చెప్పేసి అంటారండి. ద్వారకాకి 2-3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట ఇది. ఆ తర్వాత అక్కడి నుంచి ఇంకొక 3-4 కిలోమీటర్లు వెళ్ళామంటే మనం byte dwarka వస్తుంది. అంటే rukmini dwarka మనం రెండోది అనుకుంటే byte dwarka మూడోది అన్నమాట. ఈ మూడు కూడా అక్కడ దగ్గర దగ్గరలోనే ఉన్నాయండి. ఇన్నాళ్ళు ఏంటంటే బోటు మీద వెళ్ళేవారు బెట్ ద్వారకాకి. ఇప్పుడు ఏం చేశారంటే మంచి బ్రిడ్జ్, ఈ మోడీ గారు వచ్చిన తర్వాత చాలా అదిరిపోయిన బ్రిడ్జ్ కట్టారండి. అది సుదర్శన సేతు అని చెప్పేసి. మరి ఇంకా కట్టడం చాలా బాగుంది. నాకైతే మొన్న వెళ్ళాను, చాలా బాగా నచ్చింది అన్నమాట. ఆ బ్రిడ్జ్ అంతా కూడా, ఆ కన్స్ట్రక్షన్ అది కూడా చాలా బాగుంది. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళడానికి సులువుగా ఉంది. ఆటోల్లో వెళ్ళిపోవచ్చు, బళ్ళు మీద వెళ్ళిపోతారు, కార్ల మీద వెళ్తారు, బస్సుల మీద వెళ్తారు. కాబట్టి చాలా సులువుగా వెళ్ళవచ్చు అన్నమాట. ఇన్నాళ్ళు ఏంటంటే పడవల మీద వెళ్ళాలంటే భయం వేసేది అందరికీ, చాలామందికి కూడా. ఎందుకంటే ఆ మధ్య 2-3 పడవలు మునిగిపోయాయన్నమాట. చాలామంది చనిపోయారు కూడా. అందువల్ల ఏంటంటే అక్కడికి వెళ్ళడానికి కొంతమంది జంకేవారు. ఈ ద్వారకా చూసుకొని మెయిన్ ఆలయాన్ని బ్యాక్ వచ్చేస్తుండేవారు, byte dwarka వెళ్ళేవారు కాదన్నమాట. ఇప్పుడు ఆ byte dwarka వెళ్ళడానికి సులువైన మార్గం ఈ బ్రిడ్జ్, సుదర్శన సేతు అనేది. ఆ బ్రిడ్జ్ చాలా సులువైన మార్గం అండి. కాబట్టి 3 ద్వారకలు అక్కడే అయిపోతాయి మీకు. మెయిన్ ద్వారకా, byte dwarka, rukmini dwarka. వీటితో పాటు అక్కడ NAgeswar జ్యోతిర్లింగం, అంటే 12 జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం అదే ప్రదేశంలో ఉందండి. కాబట్టి ఆ ఏరియాకి మనం వెళ్ళామంటే ఇది ఒక ధామం కలిసి వస్తుంది, తర్వాత ఒక జ్యోతిర్లింగం కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ పంచద్వారకలు నవద్వారకల్లోని ఒక 3 ఆలయాలు, పంచద్వారకల్లో 2, నవద్వారకల్లో అయితే 3 ఆలయాలు అక్కడే కలిసి వస్తాయండి. అవి కాక ఇంకా మీకు చిన్న చిన్న టెంపుల్స్ చాలా ఉన్నాయి, అవన్నీ చూడాల్సినవే. అది కూడా గోమతి నది సముద్రంలో కలిసే స్థలం, అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి. ఆ గోమతి నది సముద్రం కలిసే ఏరియా అయితే ఇంకా మరి చెప్పవసరం లేదు. అక్కడ బోట్ షికార్లు అన్నీ ఉంటాయి. ఉదయం చూస్తే చాలా తక్కువగా ఉంటుంది వాటర్ అంతా కూడా. మనం సాయంత్రం వెళ్ళేటప్పటికి నడుము వరకు వచ్చేస్తుంది వాటర్ అంతా కూడా. అప్పుడు బోట్ షికార్లు మొదలవుతాయి ఈవినింగ్ పూట. మార్నింగ్ ఏముండవు, ఈవినింగ్ మాత్రం మొదలవుతాయి. అదే సముద్రం చుట్టుపక్కల చాలా టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయండి.
కాబట్టి ఇవన్నీ దర్శించుకోవడానికి సులువుగా ఉంటాయి. కాబట్టి ఇటువంటి పంచద్వారకల యాత్ర చేసేటప్పుడు ఇవన్నీ కూడా కవర్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఈ sudama dwarka, ఈ ద్వారకా నుండి మనం somanath వెళ్ళే దారిలోనే మనకి ఈ పోర్బందర్ దగ్గర ఈ sudama dwarka ఉంటుందండి. కాబట్టి అందరూ వెళ్ళే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ద్వారకా దర్శనాలు అయిపోయిన తర్వాత మరుసటి రోజు ప్రయాణం పెట్టుకొని ఆ sudama dwarka చూసుకొని అక్కడి నుండి అలా somanath వెళ్ళి అదొక జ్యోతిర్లింగం అయిపోతుంది, రెండో జ్యోతిర్లింగం. ఆ sudama dwarka చూసుకున్న తర్వాత, జ్యోతిర్లింగం చూసుకున్న తర్వాత మరో 2 ద్వారకలు కూడా అక్కడే ఉన్నాయండి. ఏంటంటే ముక్తి ద్వారక ఒకటి, మూల ద్వారక ఒకటి. ఆ ముక్తి ద్వారక ఏంటంటే శ్రీకృష్ణుడు నిర్యాణం అంటే చనిపోయిన చివరి ఇది మాట స్థలం అది. అందుకని ముక్తిధామం కింద చెప్పుకుంటారండి. అదేవిధంగా ఇంకొంచెం కిందకి వెళ్ళామంటే మూల ద్వారక ఉంటుందన్నమాట. కాబట్టి ఈ చిన్న ద్వారకలు 4 కూడా ద్వారక దగ్గర నుంచే మీకు అయిపోతాయి. అవి ప్లస్ పంచద్వారకల్లో 2, అంటే మొత్తం మీద ఇక్కడి వరకే మీకు 6 అయిపోయాయండి. ఇంకా మిగతా 3 అక్కడ నుండి నేరుగా అహ్మదాబాద్ వచ్చి, ద్వారకా దగ్గర నుంచి నేరుగా అహ్మదాబాద్ వచ్చి ఈ ఆనంద్ అనే ప్రదేశంలో ఇంకొక ద్వారకా ఉందండి, మూడో ద్వారకా. ఈ స్థలం dakor అంటారండి, రాంచోద్రజీ ఆలయం అంటారన్నమాట. ఇది కేజ్ జిల్లాలో ఉందండి. దీనికి కూడా అంటే అహ్మదాబాద్ సెంటర్ తీసుకున్నారనుకోండి, ఈ dakor ముందు చూసుకొని మళ్ళీ బ్యాక్ రావచ్చు. అదే dakor వెళ్ళేటప్పుడు ఇంకొక ఆలయం, శక్తిమాత ఆలయం ఉందండి, పావుగద్ ఆలయం అని కాళికాదేవి టెంపుల్ అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది, కొండ మీద ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట, ప్లెజర్గా ఉంటుందన్నమాట. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుందండి. అదేవిధంగా మళ్ళీ సాయంత్రం 4 నుండి 7 వరకు ఉంటుందండి. ఇంకా ఇది ముగించుకున్న తర్వాత నేరుగా ఉదయపూర్ వరకు వెళ్ళిపోవాలండి. రాజస్థాన్లో ఉంది ఉదయపూర్ అనేది. ఇది దీనికి 48 కిలోమీటర్ల దూరంలో ఈ nathdwara అనేది ఉందండి, శ్రీనాథ్జీ ఆలయం అన్నమాట. సుమారుగా ఈ 5 ఆలయాల్లోని విగ్రహాలు ఒకేలా ఉంటాయండి శ్రీకృష్ణుడిది. కాబట్టి మనం ఏ విధంగా చూసుకున్నా కానీ నిలబడేటట్టుగా పొట్టిగా ఉంటాయి విగ్రహాలన్నీ కూడా. అదేవిధంగా ఈ గుడికి చేరుకునే లోపు మనకి ఇంకొక 2-3 ఆలయాలు ఉన్నాయండి. అదేంటంటే mathrugaya సిద్ధపూర్ దగ్గర ఉందన్నమాట. ఆ ఆలయం చూసుకొని ఆ తర్వాత ambaji మాతని దర్శించుకొని, ambaji మాత బాగా ఫేమస్ కదా గుజరాత్లోనే, దర్శించుకొని అర్బుడాదేవి అబూ పర్వతం ఉంది కదండి, మౌంట్ ఆబు అంటారన్నమాట. ఈ మౌంట్ ఆబు దగ్గర ఈ అబూ పర్వతం మీద arbuda దేవి అనే ఒక ఆలయం ఉందండి. ఆ ఆలయాన్ని దర్శించుకుంటే చాలా బాగుంటుందన్నమాట. లోపలికి మనం వెళ్ళటానికి పాకురుకుంటూ వెళ్ళాలి కింద నుంచి, కొన్ని రాయల మధ్యలో నుంచి. చాలా అద్భుతంగా ఉంటుంది అటువంటి సీన్స్ అన్నీ కూడా. అదేవిధంగా మధ్యలో చాలా చాలా ఆలయాలు ఉన్నాయి, కానీ మెయిన్ మెయిన్గా ఉన్నవి మనం దర్శించుకుంటూ వెళ్ళాలన్నమాట. దీని తర్వాత అప్పుడు మనం kankroli ద్వారకాధీశ ఆలయానికి వెళ్ళాలండి. ఇది అంత దూరం కాదు, జస్ట్ ఒక 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని కూడా దర్శించుకొని ఆ తర్వాత అక్కడ ఒక పెద్ద శివుడి తాలూకా విగ్రహం ఒకటి ఉంటుందండి. చాలా పెద్ద విగ్రహం అన్నమాట. సుమారుగా ఒక 100 అడుగులు ఆ విధంగా ఉంటుందన్నమాట. ఈ ఆలయం ఉదయం 7 నుంచి 11 వరకు ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం 4 నుండి 7 వరకు ఉంటుందండి. కాబట్టి ఈ 5 ద్వారకలతో పాటు ఇంకో 4 ద్వారకలు ఉన్నాయి కదా, మొత్తం ఈ 9 ద్వారకలు ఈ విధంగా మీరు దర్శించుకోవచ్చండి. వాటితో పాటు మిగిలిన జ్యోతిర్లింగాలు కానీ శక్తిపీఠాలు కానీ అన్నీ కూడా ఒకటి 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 దర్శించుకుంటూ మీరు వెళ్ళవచ్చు అన్నమాట. ఈ దర్శించుకునేటప్పుడే మీకు ఇందాకలా mathrugaya సిద్ధుపూర్ అని ఒకటి చెప్పాను అనమాట. అక్కడ మీకు సరస్వతీ నది అనే ఒక ఏరులాగా ఒకటి ఉంటుందన్నమాట. బాగా ఎండిపోయింది అదంతా కూడా. కానీ సరస్వతి నది ఒకప్పుడు అక్కడి నుంచి కూడా ప్రవహించేదండి. ప్రవహిస్తూ తిరిగి వెళ్ళి బార్డర్లో, గుజరాత్ బార్డర్లోని కలిసిపోయేది అన్నమాట సముద్రంలో. ఆ నది అనేది ఇప్పుడు ఎండిపోవడంతో ఓన్లీ సరస్వతి నది అనే బోర్డులు మాత్రం ఉంటాయి బ్రిడ్జ్ కింద. అది చూసాను కూడా. మరి సరస్వతి నది కోసం ఇప్పుడు నెక్స్ట్ మనం చెప్పుకోవాలి కదా, ఎక్కడెక్కడ ఉంది ఏంటి అనేది. నాకు అక్కడ బోర్డులు మాత్రమే కనిపించే తప్ప నది కనపడలే. మరి ఉదయపూరు, nathdwara, kankroli ఇవన్నీ చూసామనుకోండి, మరి ఇంకా అక్కడ కోటలు ఉంటాయి, ఇంకా చెప్పలేం. ఇంకా ఎక్కువ, చాలా ఎక్కువ కోటలు అండి. హోటల్స్ కూడా కోటల్లాగే ఉంటాయి, పార్కులు కూడా కోటల్లాగే ఉంటాయి, టెంపుల్స్ కూడా కోటల్లాగే ఉంటాయి. అన్నీ కోటలు ఎక్కువ అక్కడ. ఇదండి నవద్వారకలు పంచద్వారకలు మనం దర్శించుకున్న ఇది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, 10 మందికి షేర్ చేయండి. Thank you. జై హింద్.